కేసీఆర్ మొక్క కాదు కల్పవృక్షం. ఓహో, ఆయన్ను ప్రజలు గుర్తు చేసుకుంటా గుంటున్నారని సీఎం ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. ఏం మాట్లాడిన హరీష్ రావు అంటే, కేసీఆర్ అన్నటువంటి మొక్కను మొలవనీయనని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారని, ఆయన మొక్క కాదు కల్పవృక్షం అని భారాస సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. కేసీఆర్ను ప్రజలు గుర్తు చేసుకుంటున్నారనే భయంతో పరిపాలన చేతగాక రేవంత్ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. సీఎం వరంగల్ సభలో నలభై ఐదు నిమిషాలు మాట్లాడితే యాభై సార్లు కేసీఆర్ పేరు పేరు పలికారన్నారు. మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం అమ్మాపూర్లోని కుమారస్వామిని కురుమూర్తి స్వామిని హరీష్ రావు బుధవారం దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. లోక్సభ ఎన్నికల సమయంలో కురుమూర్తి స్వామిపై ఒట్టు పెట్టి పంద్రాగస్టులోగా రెండు లక్షల రుణమాఫీ చేశానని చెప్పిన సీఎం మాట తప్పారని ఆయన విమర్శించారు. మీకు నేనేమంటున్నానంటే సీఎం మాట తప్పిండా తప్పలేదా, వెరీ క్లియర్ ఉంది ప్రభుత్వం. మీ లేఖలు ఉచ్చ ప్రభుత్వం కాదు, దొంగ జీవోలు తెచ్చి డొమైన్లో పెట్టకుండా ఉంచడం కాదు. అది పక్కన పెట్టేస్తే కేసీఆర్ మొక్క కాదు కల్పవృక్షం అని నువ్వే అంటున్నావు. ఒకవేళ ఏజ్ని బట్టి అన్నవా, ఏజ్ని బట్టి అన్నవా, నీకు తెలిసి అన్నవా, తెలియక అన్నవా? సరే, ఆయన భాషలో ఆయన మాట్లాడినా, నీ భాషలో నువ్వు మాట్లాడినావు. కానీ కల్పవృక్షము ఏం చేయాలి? కల్పవృక్షము కల్తీ కాళేశ్వరం కట్టింది కదా. కల్పవృక్షము ఈ రాష్ట్రం నిలదొక్కుకోలేని ఘోరమైన అప్పులు చేసింది కదా. ఇదే కల్పవృక్షము ధరణి లాంటి పాపిష్టి ధరణి తీసుకొచ్చి పేద ప్రజల భూమి లాక్కుంది కదా. అదే కల్పవృక్షము ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి హైదరాబాద్ తెలంగాణ మొత్తం ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములు అమ్మింది కదా. ఇదే కల్పవృక్షము రెండు మొత్తం విద్యుత్ సంస్థలను మొత్తము అప్పులో ముంచింది కదా. ఇదే కల్పవృక్షము నిరుద్యోగాన్ని పెంచి పోషించింది కదా. ఇదే కల్పవృక్షము కుటుంబ పాలన చేసింది కదా. ఇదేమి కల్పవృక్షము? ఆ కల్పవృక్షం ఇప్పుడు కూలిపోయింది కదా. మళ్ళీ ఎగురేయకుండా చూస్తా అంటుండు. మళ్ళీ నీ మాటలో చెప్పు, నీ భాషలో అంటే ఇది ఎగిరేయకుండా, రేవంత్ రెడ్డి గారి భాషలో అంటే మొలకే లేకుండా చేస్తారు. మరి నువ్వు ఏం చెప్తావో నువ్వు చూసుకుంటే ఆయన మొక్క ఇంకేమన్నంట భారాస నేత మాజీ మంత్రి హరీష్ రావు ఏమన్నాడు ఇక్కడ? రేవంత్కు అంటే చేసుకున్నాడు భయంతో పాలన, ప్రజలను గుర్తు చేసుకుంటున్నారు, భయంతో పాలన శాతగాక రేవంత్ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు. నీ నీకు నీకు ఒకటే ఒక అల్టిమేటం, మీకు భయం అయిపోయింది. కేసీఆర్కు ధైర్యం ఉంటే దమ్ము ఉంటే రేవంత్ రెడ్డి అసెంబ్లీకి రమ్మని పిలవాలనా, దండం పెట్టాలనా? దమ్ముంటే నీ టాలెంట్ ఉంటే చూపి. రేవంత్ రెడ్డిని చూస్తే పోసుకుంటారు ఎందుకు మీరు? ఉందా మీకు దమ్ము ముఖం మీద? ముందు మాట్లాడే దమ్ముందా అంటున్నా. రేవంత్ రెడ్డి కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడే దమ్ముందా కేసీఆర్కు? ఒకవేళ కేసీఆర్ మంచి పనులు చేసి ఉంటే, కేసీఆర్ నిజమైన పాలనే అయితే కేసీఆర్ డైరెక్ట్ వచ్చి అసెంబ్లీలో కూర్చుంటాడు.
ఆయన మంత శాత కాకపోతే మీ రోజు మీడియా పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడు. పదాలు లేవు, చేసిన తప్పులకు తల దించుకునే పరిస్థితి తప్ప ఏం లేదు అక్కడ. ఘోరం పరిస్థితి. ఇక్కడ మీరు అనుకుంటున్నారు నలభై నిమిషాలు మాడితే యాభై సార్లు, నేనేమంటే యాభై సార్లు కాదు, ఈ యాభై ఏమంటే ధ్వజమెత్తారు, ఆడ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. సీఎం వరంగల్ సభలో నలభై ఐదు నిమిషాలు మాట్లాడితే యాభై సార్లు కేసీఆర్ పేరు పలికారన్నారు. కేసీఆర్ పలకలే, తిట్టిడు. యాభై సార్లు కాదు, వంద సార్లు తిట్టాలి. నలభై ఐదు నిమిషాల్లో నిమిషానికి మూడు సార్లు మాట్లాడితే నా మూడు నెలల పన్నెండు అంటే కనీసం నూట ఇరవై సార్లు నూట ముప్పై సార్లు కేసీఆర్ తిట్టాలి. పలికిండంటే ఆయన నామస్మరణ చేయలే, ద్వేషించిండు, విమర్శించిండు, తిట్టిండు, మన్ను పోసిండు. ఎందుకు కార్యక్రమం అంటే ఈ వ్యవస్థలు మొత్తం సర్వనాశనం కావడానికి కారణం కేసీఆర్ కాబట్టి నూట ఇరవై సార్లకు మించి మాట్లాడాలి. కేసీఆర్ని గుర్తు చేసుడు కాడు, అది ఖచ్చితంగా కేసీఆర్ యొక్క తుచ్చపు పాలనను ఖచ్చితంగా విమర్శించకపోతే, ఇది విమర్శించకపోతే ప్రజలకు చెప్పకపోతే ప్రజలు ఈ మోసాన్ని కూడా నిజమే అనుకుంటారు. అందుకని చెప్పిండు అది.